శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా గెలిస్తే ఇంకా ఈ- ఈ ఊరికి చేసే కార్యక్రమాలు ఏమున్నాయి?
మంచిగా ఈ ఊరికి ఈ గ్రామ ప్రజలు ఎన్నుకుంటే ఇక్కడ రోడ్ల సమస్య, డ్రైనేజీ సమస్య, మంచినీటి సమస్య, వృద్ధుల పింఛన్ల సమస్య అన్ని నేను ఖచ్చితంగా తక్కువ టైంలోనే, ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అంటే అంటే మంత్రులతో మాట్లాడి, మా మంత్రితో కానీ మా ఎమ్మెల్యే గారితో కానీ మాట్లాడి అతి త్వరగా మేము సమస్యలన్నీ పరిష్కరించడానికి శాయశక్తులా కృషి చేస్తాను.
అదేవిధంగా ఫస్ట్ వాడు వారి పేరు, వాళ్ళ గుర్తు చెప్పగలుగుతారా?
ఫస్ట్
వాడు బన్నే అదే బన్నే యాదే. సెకండ్ వాడు బన్నే శేఖర్, ఆ బన్నే పార్వతమ్మ.
రెండవ.
మూడో వాడు సత్యమ్మ.
మూ- మూడో వాడు కామల్ల సత్యమ్మ. నాలుగో వాడు పోలే వీరయ్య. ఐదో వాడు బాలమోని వెంకటయ్య. ఆరో వాడు బ- నాప నరసమ్మ వీరయ్య. ఆ ఏడో వాడు గవిని లక్ష్మీదేవి శ్రీనివాసులు. ఎనిమిదో వాడు ఆ, గవిని సురేష్.
గౌరీ సురేష్.
తొమ్మిదో వాడు గవిని శ్రీనివాసులు. పదో వాడు పోలే శేఖర్.
ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ గెలిపించాలని అవురుపల్లి గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.